Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ నేరేడు చెట్టు కాయలు తీయగా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మా ఇంటి కాడ నుంచి దగ్గరగానే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు ఆ నేరేడు చెట్టు కింద అయితే వచ్చేసాము. ఒక ఇరవై రూపాయలు కొనుక్కుందామని.
చైతన్య వర్షంలో తడవబాకు. మా చైతన్య చూడు వర్షంలో తడుస్తా ఉంది.
ఈ పండ్లు ఇలా నల్లగా ఉండే కాయలు తీయగా చాలా బాగుంటాయి. కొన్ని కలర్ తక్కువగా పొడుగుగా ఉంటాయి.
ఎర్రగా ఉంటాయి.
కవర్ ఇది కవర్ ఈ పాపకి కవర్లో పెట్టింది.
అమ్మా
కవర్ తెచ్చా నేను.
ఇన్ని పోసేదా ఇవి పోసేదా అడిగి పోసేదా
మస్తు మెత్తగా ఉన్నాయి.
అది కింద పడితే మట్టిగా ఉండవా?
ఇప్పుడు ఈ చెట్టు పోయి బామ్మ,
చెట్టుని ఎట్టా కోస్తావు?
ఏంది చెట్టుకు ఒక కాయ కూడా కనిపించలేదే.
చెట్టుకు ఒక కాయ కూడా కనిపించట్లే.
అనిపిస్తుంది.
అన్ని కింద పడితే పటా పటా అని పగిలిపోతున్నాయి.
ఇదో మా ఇక్కడ కూడా ఉన్నాయి. ఇంకో అక్కడ ఉన్నాయి.
ఎంత ఇచ్చేది?
ఇరవై రూపాయలకి ఫ్రెండ్స్, మీరు కూడా నేరేడుకాయలు తినండి. సంవత్సరానికి ఒక్కైనా తినాలి పండు, చాలా అంటే చాలా మంచిది.
మా ఇక్కడ బాగుంది మమ్మీ, ఇక్కడ బాగున్నాయి.
మనకు తెలియకుండానే మన కడుపులోకి ఎంటికలు పోతూ ఉంటాయి. నేరేడు పండు తింటే ఆ ఎంటికలన్నీ కరిగిపోతాయి. తప్పకుండా మీకు దగ్గరలో నేరేడు చెట్టు ఉంటే తినండి. మాకు అందుబాటులో ఉంది కాబట్టి.
అక్కడ ఎందుకు ఏరుకుంటున్నావు? ఇన్ని ఉన్నాయి చూడు.
ఎంత బాగున్నాయి.
ఇంకా అవి ఇప్పుడు వచ్చింది మా.
ఇదిగో
అవ్వ అదిగో ఇప్పుడు వచ్చింది అవ్వ. నేరేడు కాయలకి వచ్చాం.
సరే చేస్తున్నారా?
ఈ డబ్బులా ఇదవా
ఉన్నారా?
వెళ్తున్నాం. చెట్టు పూడ్చేసినట్టు అయిపోయింది. చెట్టుకు శుభ్రంగా అయిపోయింది.
రాలిపోతలేదమ్మా ఇప్పుడే నిన్న ఇయ్యాలి నేను అంగడికి తగ్గినట్టు చలి కనపడుతున్నాడు కదా వేస్తానికి.
తిన్నావా?
తినకపోతే చావనా ఇంకా ఎన్నాళ్ళ బతకదు.
అది అమ్మ వెళ్దాం.
చెప్పండి.
ఏదమ్మా
తినకుండా తినకపోతే ఉండద్దు, బతకద్దు. అంత అయిపోయింది అసలు.
ఏందమ్మా నాకు తెలవదు.
ఏం తెలియదు. తిను.
ఏంటి?
నేరేడుకాయలు పడ్డాయి కావాలా ఇస్తాను.
పో.
కింద పడినాయి ఎత్తంటే మళ్ళీ ఇంటికి పోయి
కంటే ఫోన్ చేసి కానీ అయిపోయింది చెట్టు.
దా
చెప్తున్నా.
ఫ్రెండ్స్,
గడుగుతా.
జూన్
వర్షం వస్తా ఉంటే నేరేడు పళ్ళుకు పోయారు ఇల్లు. ఎన్నిటికి వచ్చారా? ఎంతకా?
ఇరవై రూపాయలకి.
ఇరవై రూపాయలకా?
చేతిన పిసుక మాకమ్మ, అసలే మెత్తగా
ఇద్దండి
చేతులు ఎట్లా నడిపించకూడదు రే.
ఉన్నాయి. చేది నువ్వు చేత, నువ్వు చేది, నేను కడుగుతా.
రాలి పళ్ళ లేకపోతే కొమ్మకు కోసుకున్నారా?
కొమ్మ కాదు బావా, రాని పడ్డాయి.
ఒరే ఒరే, కొమ్మకు కోసుకుంటే బాగుంటాయి నేరక.
ఏం అసలు కాయలు ఆడ కనిపించలే, చెట్టు అంతా ఊడ్చేసినట్టు అయిపోయినాయి.
డాడీ
కడుగుతా.
నిన్న నాలుగంత మంట అంటున్నావు కదా చైతన్య, నువ్వు తింటావా?
డాడీ చూడు పచ్చిది
చెట్టుకున్న పళ్ళు ఎక్కి కోసుకుంటే అసలు ఎట్లా ఉంటుందో తెలుసా?
నువ్వేం పిసుకుతున్నావు?
మట్టి మా
మామూలుగా ఉండదు.
నువ్వు కడగ మాకు, నేను కడుగుతా.
ఇప్పుడు ఏం ఎక్కుతారులే ఇంకా చెట్టు.
ఆ కాయలు లేవు చెట్టు ఎక్కి మేమేం చేసాం, ఒక కాయ కనిపించట్లేదు, ఉత్తి చెట్టు ఆకులు కనిపిస్తున్నాయి.
ఇటు పక్క గొంతులా డాడీ, ఆ గొంతులో ఎన్ని ఉన్నాయి ఈ కాయలు, మంచి మంచి కాయలు.
ఇరవై రూపాయలు అయ్యా,
ఇదిగో ఇలాంటివి ఏది ఇదిగో
తక్కువ పెట్టారు కదా బావా,
తక్కువగా ఎక్కువ పెట్టారు, చాలా ఎక్కువ.
నేను వస్తాయి అన్ని వస్తాయి అనుకున్నా.
అబ్బా, అరబస్తా ఇస్తారు నీకు రమ్మనే.
అరబస్తా అయితే ఎంత బుల్లి బుల్లికాయలు కదా.
ఇదో చూడు
అవి మళ్ళీ లావుకాయలు, నువ్వు చెప్పేది వేరే, బాగుంటాయి అవి కూడా. ఇప్పుడు ఏంది వాటిలో ఏమి మిక్సింగ్ చేస్తావు ఏంటి అనేది ఆ వివరంగా మన ప్రేక్షకులు చూపించేసేయి.
మట్టి మట్టి.
ఏంది ఉన్న మట్టిని కడగాలి, లేని దాన్ని దాంట్లో యాడ్ చేయాలి, అది చెప్పండి. చెట్టు కోసుకుంటే ఏంటంటే ఈ మట్టి ఉండదు.
తనుజ దాంట్లో మట్టి మట్టి ఏం యాడ్ చేస్తారు నువ్వు మట్టి మట్టి.
కానీ కానీ తొందరగా కడగండి ముందు.
మీరు తప్పుగా అనుకోకండి ఫ్రెండ్స్, ఆమె మాట పట్టించుకో.
అవును ఫ్రెండ్స్ మర్చిపో
లేదులే ఫ్రెండ్స్, మట్టి కడగాలని తను ఇంకో ఉద్దేశం తనింది. మీరు దయచేసి దాన్ని రాంగ్గా తీసుకోవద్దు.
డాడీ ఇటు తీస్తుంటే గులాబ్ జామున్ వచ్చినట్టు.
నువ్వు గులాబ్ జామ్ కాదు, నువ్వు అసలు గమ్ముకు నువ్వు
గులాబ్ జామ్ కాదు, నువ్వు వాటిని అవి అసలే జుడు జిలేబీలు అయిపోయినాయి. నువ్వు చేతులు పెట్టి బాగా ఇంకా కలిపెట్టి పచ్చ పచ్చ చేయబాక. ఇంకా
లే చేతున్నా చేది నువ్వు నువ్వు కడగ మా చేతున్నా చూడు ఒకసారి.
తింటుందా? ఒరే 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 ఒరే, నన్ను మర్చిపోయారే, పెట్టండి.
ఇదిగో చూడు
తన ఇదిగో తన ఇదిగో తన ఇదిగో తన ఇదిగో.
రామశిలక రామశిలక తిన్నట్టు తింటుంది.
రాణి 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 రాజాని ఎత్తుకోపోయింది పిల్లి, ఒంటరి అయిపోయింది.
అది ఎందుకు మాట్లాడుతున్నా కొంచెం
నీదే, నువ్వు జాగ్రత్తగా చూసుకున్నావా? నా పుంజు నా నా కోడి అనడం కాదు, జాగ్రత్త కాపాడుకోవాలి దాన్ని.
అంటే మీరు అబద్ధాలు చెప్పారు.
బావా నీకు మాట చెప్పమంటావా?
ఇంకోటి ఇంకోటి ఉంది. ఇదో ఇదో
చూడు తనుజ అడ్డం లేదు తనుజ. మన మన ఇంటికి ఒక కుక్క పిల్ల వస్తుంది తెలుసా నీకు? చిన్న కుక్క పిల్ల తెల్లగా ఉంటుంది. ఆ కుక్క పిల్లకి ఎవరు ముందు పెట్టారంట, అది చనిపోయింది.
ఊరి
ఏందబ్బా అంటే ఆడ కారు నేను చూసా మన ఇంటి ఎదురుగా, ఆ కారు కింద కొనుక్కొని ఉంది.
చిన్ని పుట్టుక డాడీ.
నేను నీళ్లు పెడతా గమనిస్తాను, సరేలే కొనుక్కొని ఉంది కదా అనుకున్నా. తర్వాత మళ్ళీ చూస్తే అట్టే కొనుక్కొని ఉంది. ఎంత పిలిచినా పలకల. దగ్గరికి వెళ్ళి చూస్తే ప్రాణం చచ్చిపోయింది, చచ్చిపోయింది అది.
అది మన ఇంటికి వస్తా పోతుంది ఫ్రెండ్స్. అంటే రాముగాడు ఆ కుక్క పిల్లని చూస్తే ఆడదనమాట, పెద్ద పెద్దగా అరుస్తునేవాడు.
ఒకటి
వాడు కనపడకుండా నిహారిక ఏం చేసిందంటే గోడ చాటున అన్నం పెట్టేది దానికి, అది వచ్చి తినేసి వెళ్ళిపోయేది.
తినేసి వెళ్ళిపోయి మేము మంచి నీళ్ళకి వెళ్తే మా వెనకోడతా వచ్చేది.
నీళ్ళు నీళ్ళు
వీళ్ళిద్దరు గుళ్ళు ఆంజనేయ స్వామి గుళ్ళో తిరిగితే వాళ్ళ చుట్టూ గుడి చుట్టూరు అది కూడా తిరిగేది.
కాకొచ్చింది డాడీ, కాకొచ్చింది.
బయట ఎక్కడ కనప రాని ఏం చేద్దాం,
మాతో అంత బాగుండేది పాపం.
వాళ్ళే కలిసిపోయింది. లేవో వీళ్ళు ముగ్గురు ఎక్కడ కనిపించినా సరే బయట వాళ్ళ దగ్గరకు వచ్చి తోక ఊపుతా ఉండేది. చైతన్య చైతన్యతో స్కూల్కి కూడా వెళ్ళిపోయేది. వాళ్ళు చెప్పారు మా కుక్క అనుకొని, అమ్మ కుక్కని ఇంట్లో కట్టేసుకున్నామా అని చెప్పి నిహారిక చెప్పారు. దగ్గర చిమ్మామి నిహారిక ఉండి మాది కాదమ్మా అది, ఏదో అన్నం పెడుతున్నాం పాపం ఆకలితో ఉందని అని చెప్పి చెప్పింది.
కోడిపిల్ల
కాకపోతే దానికి మందు పెట్టర్లే ఎవరు కూడా.
లేదు బావ చెప్పారు నాకు వేరే వాళ్ళు చెప్పారు. లేకపోతే అది ఇప్పుడు ఒకవేళ ఆకలితో ఉన్న అప్పుడప్పుడు వీళ్ళు బండలు ఉన్నారు కదా, వాళ్ళు కూడా అన్నం వేస్తుంటారు, నా కాడికి వస్తుంటది. కళ్ళ మీదే కళ్ళు తెరిచే ఉంది, అట్టా చచ్చిపోయింది.
పట్టుకో పట్టుకో పట్టుకో.
అదే ఈ మధ్య అసలు కుక్కలు ఎక్కువ కనిపించట్లే ఇక్కడ.
మరి
ఏం లేదు ఫ్రెండ్స్, నేను చెప్పాలనుకున్నది ఏంటంటే మీకు మీకు నచ్చితే వినండి, లేకపోతే వదిలేసేయండి. ఇప్పుడు నేను చెప్పే మాట, మనం వాటికి అన్నం పెట్టకపోయినా సహాయం చేయకపోయినా ఆపద మటుకు కలిగించకూడదు ఫ్రెండ్స్.
అయ్యి నోరు లేని మనము రా రా దాదా అంటే దగ్గరికి వస్తే మనం పెట్టింది తిని వెళ్ళిపోతాయి.
అదే అదే
మీరు మనుషులు అత్త మీద కోపం దుత్త మీద చూపిస్తారంటారు చూడు, ఒక్కన వాటి నోరు లేని వాటి మీద చూపిస్తే అది ఆయన భగవంతుడని ఆయన చూస్తూ ఉంటాడు, వేసేది తినేస్తుంటాడు అంతే.
అది చాలా తప్పు, అది నేరం.
నేను
ఎందుకంటే చేతితే వెళ్ళిపోతాయి దూరంగా దగ్గరకు వచ్చాయంటే. లేదు మీరు ఏదన్నా పెట్టారంటే తినడానికి ఆశగా వస్తాయి అంతే మూగజీవాలు. దయచేసి బాధ పెట్టద్దు.
అదే నేను నిన్న చూసా, నేను మొన్న స్కూల్కి వెళ్ళలేదు కదా, చూసా. నోరు అంటే ఇటు తెలుస్తుంది అది.
దాన్ని నేను తెచ్చుకొని చాక్కుందామని, కుక్క పిల్ల మటుకు భలే ఉంటుంది తెల్లగాను. ఇలా ఈడు చూడు మా గోడలు అనుకున్నాం మేము తెలుసా.
రాముగాడికి పిల్ల చూసేసాము, దొరికింది పిల్ల అనుకున్నారు ఫ్రెండ్స్. కాకపోతే రాముగాడు అయితే అసలు గందరగోళంగా అరిచేస్తున్నాడు, ఎవరు రాకూడదు, ఇది నా మాటే శాసనం, ఎవరు నువ్వు అని చెప్పి తరిమేస్తున్నాడు బయటికి పెద్ద పెద్దంగా అరుస్తా. నేనే ఉంటే నేనక దానికి కనపడకుండా అన్నం పెట్టు, తింటి తిని వెళ్ళిపోతుంటుంది. ఈ రాముగాడు అయితే గమ్మున ఇంకా చూసి దాని సాయిలా అని చెప్పన్నాను. కానీ దాని టైం అంతవరకు ఉంది, అయిపోయింది. ఏమి మేస్తా తిరుగుతా ఉన్నింది. నువ్వు కూడా ఉన్నావు కదా ఆ రోజు ఇల్లు ఎత్తుకుపోయే రోజు.
ఏడుస్తుంది చూడు ఇప్పుడు, కన్నీళ్ళు వస్తున్నాయి కానీ
భలే బాధేసింది. కోడి పిల్లలు కోడి పిల్లలకి పేర్లు పెట్టారు. నాకు ఏదోలా అంటే రెండు జంటగా తిరుగుతూ ఉంటాయి. కూర్చున్నాం అనుకో నేరు వచ్చి కూర్చుంటాయి. చీకటి పడింది అనుకో మమ్మల్ని పైకి ఎక్కి ఇచ్చేసేయండి అని ఒళ్ళు ఎక్కి కూర్చుంటాయి.
ఇదిగో ఈ రాణి ఫ్రెండ్స్ వచ్చి నా తొడ మీద కూర్చుంటుంది, నన్ను అటక మీదకి ఎక్కిమని. ఇప్పుడు పెందలకాని ఎక్కించాను అనుకోండి, మళ్ళీ ఎగురు దూకేస్తుంది కిందకి, టైం కాలేదని. పైకి అటక మీదకి ఎక్కిమంటుంది, మళ్ళీ దూకేది ఈమె.
చూడు మెల్లగా వింటుంది కన్ను తెరిచి.
బాగా ఎచ్చగా పడుకొని నిద్రపోతున్నాను. నీ గురించి కదలేమ్మా, పడుకో. ఎవర్రా ఎవర్రా ఎవరక్కడ అంటుంది.
చూడు డాడీ, డాడీ బాగా చూడు, డాడీ చూడు, డాడీ డాడీ చూడు, డాడీ
డాడీ ఇప్పుడు ఎన్ని కాయలు అయింది చూడు.
ఇట్లా కాయలు కింద పడి చితకతాయి ఇవి.
డాడీ డాడీ చూడు డాడీ
చెట్టుకుంటే అసలు కాయలు
కింద పడతాయి కాయలు.
ఉప్పు కారం వేసుకొని కొద్దిగా తిన్నామంటే బాగానే ఉన్నాయిలే చాలా వరకు.
కారం ఎందుకు బాబు బావా?
కొన్ని పోయినాయి చాలా.
ఉప్పు ఒకటి సరిపోదా? కారం ఎందుకు
ఆ చితికిన వరకు తీసేస్తుండు.
తీసేస్తున్నా,
తినేటప్పుడు ఇసుక తగిలితే అసలు చిరాకుగా ఉంటుంది.
అందుకే లేట్ అవుతుంది.
చూడు మేడం గారు
కూల్ కూల్. కాయలు అయితే నీట్గా కడిగేసుకున్నారు. అక్కడక్కడ గాయాలు తగులున్నాయి మన నేరేడు కాయలకి. మీరు అర్థం చేసుకోవాలి ఎందువల్ల తగిలాయో. గట్టిగా గాలి తగలడం వల్ల చెట్టుకున్న కాయలన్నీ రాలి కింద పడి గాయపడ్డాయి మన సైనికులు. ఇప్పుడు గాయపడ్డ సైనికులు సైనికులకి మనం ట్రీట్మెంట్ ఇద్దాం. అందులో కొంచెం సాల్ట్,
అంతే,
కారం ఇరా.
కారం ఎద్దు బాబా, సాల్ట్ వేసుకుందాం.
మళ్ళీ మనం తినమన్నమాట.
ఇప్పుడు తిరగకూడదాం.
అదే నాలుగు ఎక్కువ మంట పట్టకుండా.
అయ్యే
ఇక్కడ ఆల్రెడీ మిషన్ స్టార్ట్ అయిపోయిందే.
ఏమనుకుంటున్నా అంటే
తినండి తినండి, ఇంకా
ఏమనుకుంటున్నావు?
తీసుకొని తినరా,
ఉప్పు
లేకపోతే నైట్ అన్నం తినలేరు ఒత్తి కాయలు తిన్నారంటే.
తినత్తా.
ఒగురుగుంది.
ఉప్పు వేసేటుంది బాగుందా?
పచ్చిగా తింటున్నావురా ఊరగాయ. చిన్నప్పుడు మేమైతే ఫ్రెండ్స్ చెట్టు ఎక్కి కూర్చొని తినేసి వచ్చేవాళ్ళం. మళ్ళీ సాయంత్రం అన్నం తినేటప్పుడు పొల్లంతా అదొక రకమైన తీపి, గట్టిగా ఊస్తున్న వాళ్ళేమో.
చిన్నప్పుడు అంటే గుర్తుకొచ్చింది, నేను ఐదో క్లాస్లో చదువుకునేటప్పుడు పాస్ బిల్ కొట్టాననుకో, ఇద్దరు ముగ్గురు పిల్లకాయలను కలుసుకొని ఇక్కడి నుంచి చాలా దూరం ఆడికి గబ్బ గబ్బ పరిగిసుకుంటా వెళ్ళి నేరేడు చెట్టు ఉంది, పెద్ద నేరేడు చెట్టు, ఆ చెట్టు ఎక్కి ఇదిలిచ్చుకొని తినేసి మళ్ళీ ఇంటర్ బిల్లు కొట్టేసరికి పొరుగో పొరుగో సైలెంట్గా వచ్చి స్కూల్లో కూర్చుంది. భలే ఉండేది. నాకు ఈ నేరేడుకాయలు తింటుంటే
ఆ రోజులు గుర్తొస్తున్నాయా?
తిననుమా.
నువ్వమ్మా తనుజ? మా ఇంటి వెనక పెద్ద చెట్టు ఒకటి ఉండేది. ఆ చెట్టు నేను అడగకుండా నేను కింద కొంగి మరీ కాయలు ఇచ్చేది అంటావా?
నువ్వు
చూడు, ఇలా హయాం వచ్చే లోపల కొనుక్కొచ్చుకొని తినాల్సి వస్తుంది నేరేడుకాయలు నేరేడుకాయలు.
దా దా.
చైతన్య నువ్వమ్మా? అనగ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  ఇంకా అందుకు.
చిన్న దగ్గరికి వస్తుంది నేరేడుకాయ అంటే కళ వచ్చింది. నేరేడుకాయ అంటే ఇంత పెద్ద చెట్టు, మన ఇంటికాడ ఇంత పెద్ద చెట్టు కాయ, పెద్ద చెట్టు కాసిందంట. ఇంత ఇంత కాయలు కాసినాయి అంట. దానికి కాయలు తీసుకొని మా అమ్మకి ఇచ్చానంట.
ఓయమ్ము.
ఇచ్చి దాంట్లో ఉప్పు వేసి కలిపిందంట.
ఎవరు మీ అమ్మ?
తర్వాత
ఇక్కడ ఉందా? ఒరే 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 చెప్పు.
తర్వాత నలుగురం కలిసి తిన్నామంట.
ఆహా, నలుగురు ఎవరు? నేను కూడా ఉన్నానా? ఓ అరే ఒరే. చూసాం. లైట్గా ఉప్పు కానీ కారం కానీ వేసుకుని తిన్నాను ఫ్రెండ్స్. ఉత్త కాయలు తిన్నా కూడా పిల్లలకే.
ఉప్పు వేస్తే బాగుంది తింటుంటే, లైట్గా, ఎక్కువ కాకుండా.
రేపు నోట్లోకి ఎంత తీయగా ఉంది కాయ. డాడీ.
ఒకవేళ మీకు దగ్గరలో నేరేడు చెట్టు ఉన్నా లేకపోతే నేరేడుకాయలు ఉన్నా ఇట్లా కింద పడిన కాయలు తినొద్దు. ఎందుకంటే ఇప్పుడు మాకు గాలి తోలడం వల్ల చెట్టుకున్న కాయలు రాలి పడిపోయాయి. అందువల్ల అయిపోయి ఐదు రూపాయలకు కొనుక్కొచ్చుకొని తింటున్నాము. బాగా కడుక్కొని చెట్టుకు కోసుకున్న కాయ అయితే మీరు ఎక్కువ కడగని అవసరం లేదు. ఒకసారి నీళ్ళలో పోసుకొని తీసుకున్నారంటే సూపర్ ఉంటాయి. మ్యాక్సిమం చెట్టుకున్న కాయలు కోసుకుని తినే విధంగా ఇట్లా నలిగిన కాయలు కాకుండా మంచి కాయలు తినేదానికి ట్రై చేయండి. ఒకవేళ ఆ చెట్టుకి రాలిపోతే కింద పడి ఉంటాయి, అవి తినచ్చు. కాకపోతే కొద్దిగా ఇసుక ఇసుకగా ఆ మట్టి అంతా కడుక్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు మనకి చెట్టుకి కాయలు లేవు, అందువల్ల ఇట్లా తింటున్నాము.
అయినా కూడా
అది తినేది ఏదో ఒక్కొక్క కాయ కూడా కాదు, ఒకేసారి నాలుగైదు కాయలు నోట్లు వేసుకొని గబగబ గబగబ తినేసి మళ్ళీ నాలుగు తీసేసి అది ఎట్టి మీద మళ్ళీ బులుగ్గా వచ్చేది నాలుక.
మీ టీచరు నాలుగు ధరం అంటే చేస్తుందా?
అంతలా మంట వేసేది మాకు నాలుక మంట చిన్నప్పుడైతే.
ఇదా వచ్చింది.
అదే కొద్ది కారం లేదు ఉప్పు వేసుకుని తింటే ఏమనిపించదు. ఎప్పుడోసారి రోజు తినం కదా. ఆ వర్షం మళ్ళీ పెరిగినట్టుంది
మన కోసం కోడి పిల్ల కూడా తినేసింది.
పట్నం చింగులు.
మ్మ్.
వర్షం అయితే చిటాపట చిటాపట పడతానే ఉంది, ఆగలేదు.
సాయంత్రం పూరి చేసుకుందాం.
పూరి చేసుకున్నారు.
పూరియా
వాన పడతా ఉంది, వేడి వేడిగా పూరి చేసుకొని ఉల్లిగడ్డ కారం చేసుకుంటే.
ఈరోజు మధ్యాహ్నం మా ఇంట్లో అయితే పులిహోర చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. వేడివేడిగా పిల్లలు అడిగారు పులిహోర చేసుకుందామని, వర్షం వస్తున్న లోపల. ఈ సాయంత్రం ఇంకా ఏం చేసుకుంటాం ఏంటనేది పూరి అంటున్నారు ప్రస్తుతానికి. అది మళ్ళీ సాయంత్రం లోపల మళ్ళీ మారిపోద్ది అనమాట నైట్ డిన్నరు. అది కూడా వీడియో చేస్తాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ హ్యాపీగా ఉండండి, అందరితో హ్యాపీగా ఉండండి, మీరు హ్యాపీగా ఉండండి, మీరందరూ హ్యాపీగా ఉండాలి. ఎందుకంటే మీరందరూ హ్యాపీగా ఉంటే మేము కూడా హ్యాపీగా ఉంటాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో మళ్ళీ తొందరగా కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. Bye friends.
Bye friends. Bye friends.
మిశ్రమం ముందు స్టార్ట్ అయింది, ఎండింగ్ వచ్చే లోపల లేట్ పికప్ అయింది. Okay friends, bye.
Bye.